అమ్మ అందరూ బాగున్నారా?
అమ్మలు అందరూ బాగానే ఉన్నారు.
ఏరా అబ్బాయిలు ఎలా ఉన్నారు? సో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
మొన్న నిన్న ఈవెంట్లో కూడా ఇదే చెప్పిన, కొత్తగా ఏమన్నా చెప్పి ఇక్కడ.
అందరికీ సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు.
సంక్రాంతి కాదు అది, సంక్రాంతి.
హ్యాపీ పొంగల్.
ఆ పొంగల్ అది. ఆ అది మన బాంబు గారు డైలాగులు రాస్తారు కానీ చెప్పలేడు.
లేడీస్ ఉన్నారు, చాలా అందమైన, బ్యూటిఫుల్ అందమైన ladies.
లేదు లేదు, మంచి dialogue.
Okay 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 so much.
Okay, thank you. మేమైతే మిమ్మల్ని అలరించి మంచి మంచి స్కిట్లు చేయడానికి మీ ముందుకు వచ్చినాం.
Yes,
మీరు రెడీయా?
okay. So basically ఇక్కడ ఏంటంటే చాలా మంది లేడీస్ ఉన్నారు.
అలాగే ఇప్పుడైతే ఒక మంచి స్కిట్లోకి వెళ్ళిపోదాం.
ఆ ముసలోడు అగో
ఏ
వాళ్ళ ఆవిడేమో అక్కడ లేడీస్ గుంపులో కూర్చుంది, ఈయనేమో అయితే ఆ కర్ర మీద కూర్చున్నాడు, ఆ పైన గుండు.
బాబాయ్ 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 ఇగో నిన్నే పిలుస్తాంది. ఓ పెద్దయ్య పిలుస్తాంది నిన్నే.
ఇగో ఇంటికి వెళ్ళాలి, ఇంటికి.
ఎవరు ఆయన తోట వెళ్ళి ఏం చేస్తావు?
ఆయన నాతో వస్తాడు.
నీతో వస్తుందా?
ఆ ఎందుకు
జాగ్రత్త అంటే ఆయనే చెప్తాను, జాగ్రత్త, ఇది అమ్మాయి కాదు అది. అన్నా
లేని కొన్ని హింట్లని ఇస్తున్నాయంట వాడికి.
మరి చెప్పాలి కదా, పుసుకుని ఆశపడ్డాడు అనుకో లాస్ట్కి ఏముండదని ఆయనకు తెలియదు కదా. ఆడికి పోయినాక నువ్వు ఇట్ట విగ్గు కూడా వీక్తే షాక్ అవుతాడు.
దెబ్బకి ఆయన ఇలా కన్ను కొట్టాడు నన్ను. అదంతా కాదు ఇలానే అన్నాడు ఆయన.
కన్నా ఆయన కన్ను కదా, ఆయన టాబ్లెట్ వేసుకోక కన్ను కొట్టుకుంటా అంటే నువ్వు ఏదో నిన్ను చూసి కన్ను కొడతాడు అనుకుంటాను.
ఆ ఇట్లా ఒకసారి ఏ నా వైపు తిరిగి చూడాలని లేదా నీకు? చూడు ఇంత అన్నాని
వద్దు, ఆయనకు అర్థమైపోయింది ఇది అన్నం కాదు ఇది అదే అని.
చూసావా, ఈ బిందె పెట్టుకుంటే ఎలా ఉన్నా?
ఆ బిందెనా? ఆ బిందె కన్నా సుట్టలు ఎక్కువ నీ ముఖానికే ఉన్నాయి కదా, తీసి ఆడబెట్టు సప్పుడేగా.
చిచ్చి పోయి పోయి నేను పెట్టుకునే కంటే ఆ చిట్టి బాబుని పెట్టుకున్నా బాగుండేది నా పక్కన.
పెట్టుకో పెట్టుకో, ఆయనే బాగుంటది.
హైట్ కూడా సరిపోతాడు.
భయ్యా ఇప్పుడు ఒక పెద్ద సెలబ్రిటీ బాబు గారు వస్తున్నారు, ఒకసారి ఆయనతో మాట్లాడండి భయ్యా. చాలా మోమాట బాబు.
మన బాంబు గారు, బాంబు అంటే బాంబు అనే పేరు ఎందుకు వచ్చిందో నేను చెప్తా.
ఈయన పేరు బాంబువా? ఎందుకు వచ్చింది?
ఈయన రీసెంట్ గా ఒక వెబ్ సిరీస్ తీసాడండి, దాని పేరు ప్రేమ వాలంటీర్.
నువ్వు ఆగరా బాబు.
అది బ్లాక్ బస్టర్ గా యూట్యూబ్ లో మంచిగా వెళ్ళింది కాబట్టి అది పేలింది. ఇప్పుడు బ్లాక్ బస్టర్ ఏంది?
రేయ్,
పేదలు కదా, దాంతో బా బాబు కాస్త బాంబు అయిండు.
అవును, బాంబు దానికి నన్ను కూడా అడిగాడు ఈయన.
ఆ నిన్ను అడిగింది వేరే దానికి, దానికి కాదు, నీకు తెలియదు అది.
దానికి
సరే, ఇదో కుర్రాళ్ళందరూ వాళ్ళ ఆలోచన ఏంటో చెప్తాను. ఇక్కడ guntur వాళ్ళు కదా, guntur వాళ్ళ ఆలోచన ఏంటో చెప్తాను.
చెప్పు.
రేపు నా నా సెంటర్కి వెళ్ళి ఏ సినిమా చూద్దామా అని అనుకుంటారు వాళ్ళు. ఇక్కడ ఉన్న వాళ్ళేమో gunturలో మెడికల్ కాలేజీ ఉంటుంది, అమ్మాయిలు బాగుంటుంది, వాళ్ళు వెళ్దామా వద్దా అని అనుకుంటున్నారు వాళ్ళు. ఇంకా వీళ్ళు వచ్చేసరికి మార్కెట్, పెద్ద మార్కెట్ ఉంటుంది gunturలో, కూరగాయలు ఉంటాయా లేవా, అయిపోతాయా లేదా, రేపు వెళ్ళాలి అనుకుంటున్నారు వాళ్ళు.
మనం నిన్న ఎక్కడ ఈవెంట్ చేసింది?
నిన్న కందుకోరు.
నిన్న అదే చెప్పినావు కదా నీకు కొద్దిగానన్నా
లేదు ఇవన్నీ అంటున్నాడు కానీ ఈయన ఈయన కూడా ఒక టాబ్లెట్ వేసుకోవాలనుకుంటున్నాడు. ఆ విషయం ఆయనకు తెలియదు.
లేదు. ఆయన మంచి మిమిక్రీ. ఆగమ్మా, మిమిక్రీ గురించి చెప్పాలంటే
అయ్యో మిమిక్రీ బాగా చేస్తాడా?
ఆయన కాదు, నేను చేస్తా బాగా.
ఓహో, మీరు మిమిక్రీ చేస్తారా?
మంచి మామూలు కాదు, పెద్ద మిమిక్రీ ఆర్టిస్ట్.
వావ్, అయితే మీరు సూపర్ టాలెంటెడ్ అసలు.
టాలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్ నుంచి వచ్చిన నేను మిమిక్రీ ఆర్టిస్ట్.
అయ్యో హాలీవుడ్ బాలీవుడ్ థియేటర్ లక్ష్మీపురంకి వెళ్ళి ఉంటుంది.
నువ్వు బాంబు కదా.
ఓకే వదిలే, మిమిక్రీ చేసే
లేదు, మీరు మిమిక్రీ చేస్తారన్నారు, ఏం చేస్తారు అసలు?
నేను అంటే అందరూ మనుషుల వాయిస్ చేస్తారు, కానీ నేను పక్షులు జంతువుల వాయిస్ చేస్తా.
అవును, ఏంటి పక్షులు జంతువులా?
అవును.
పక్షుల వాయిస్ చేస్తావా? సరే ఆ ఒక నిమిషం ఆగు.
ఏదో ఒక పక్షి చేయి.
ఏదో పక్షి కాదు, ఆకాశంలో వెళ్ళే గద్ద వాయిస్ చేయి.
ఆకాశంలో వెళ్ళే గద్ద వాయిస్ చేయాలి.
అంతే
అంటే ఆకాశంలో వెళ్ళే గద్ద అంటే ఆకాశంలో వెళ్ళే గద్ద వాయిస్ కావాలి.
అంతే.
అది ఎగురుతున్నప్పుడు చేస్తా చూడు.
ఓకే, వన్ టూ త్రీ, రెడీగా ఉండండి అమ్మా, గద్ద వాయిస్ చేస్తాడు మావాడు.
రెడీ రెడీ రెడీ
రెడీ చేయి.
చేశానయ్యా.
ఏ గద్ద మొహమాడా, ఎక్కడ చేసినావు?
వసే ఆకాశంలో వెళ్ళేటప్పుడు అది అర్థదని ఎప్పుడన్నా నీ అమ్మ అది సైలెంట్గా వెళ్ళిపోతుంది.
సరే ఇంకోటి ఏదో చేస్తా అన్నావు,
సరే ఆగు. ఇప్పుడు భూమి మీద వెళ్ళే గద్ద వాయిస్ చేయి.
భూమి మీద వెళ్ళే గద్ద వయసా?
ఓకే చేయరా.
అది నిలబడ్డదా కూర్చున్నదా?
అది ఒంగోని ఉంది, దాన్ని చేయి.
ఒంగోలు ఉన్నప్పుడు మాట్లాడదు అది.
ఒరే ఏదో ఒకటి చేయి, అది నిలబడదే నిలబడదే, నాతోనే నిలబడదే,
ఎవరితో నిలబడ్డది? నీతో ఎందుకు నిలబడుతుంది? అది గద్దగా.
ఇంకో ఇంకో గద్దతో నిలబడదే చేయి.
నిన్ను ఆ రెండు గద్దలు కలిస్తే అవి వేరే చేసుకుంటాయి. వాయిస్ ఎందుకు చేస్తే పిచ్చోడా?
సరే నీకేమొచ్చా చేయి.
చీమ వాయిస్ చేస్తా.
చీమ వాయిస్, చీమ వాయిస్ అంటే ఒకసారి రెడీ ఉండండి.
ఇప్పటి వరకు ఎవరు చేయలేదు చీమ వాయిస్. చీమ వాయిస్ చేస్తా.
ఓకే చేయరా చీమ వాయిస్.
అంటే పాకే చీమనా కుట్టే చీమనా?
కుట్టే చీమ, నేను కుడతా ఎక్కువ మాట్లాడితే చేయి.
అరే కుట్టేటప్పుడు అది ఎందుకురా, ఎందుకు మాట్లాడిదిరా?